UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Madam, ఇప్పట్లాగే ఒక కాలర్ తన సమస్యను మీతో షేర్ చేసుకోవడానికి కాల్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్ అండి.
హలో అమ్మా, నమస్తే అమ్మా.
హలో, నమస్కారం మేడం.
మీ పేరండి?
నా పేరు ఉజ్వల మేడం.
ఉజ్వల. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఇక్కడే హైదరాబాద్ అండి.
ఓకే, రమ్య గారు ఉన్నారు. మీ సమస్య ఏంటో చెప్పండి.
Madam good afternoon ma'am.
Good afternoon Ujjwala గారు. ఏంటమ్మా మీ ప్రాబ్లమ్?
మేడం నా పేరు ఉజ్వల మేడం. నాకు మ్యారేజ్ వచ్చేసి 2006లో మ్యారేజ్ అయింది.
ఆ!
అయితే 2006 నుంచి ఆల్మోస్ట్ 10 years వరకు కూడా మాది లవ్ మ్యారేజ్. మా పేరెంట్స్ ఒప్పించి నేను పెళ్లి చేసుకున్నాను.
హ్మ్.
కానీ మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో చెప్పలేదన్నమాట.
ఓకే.
అది వాళ్ళు ఎట్లా అంటే చెప్తా చెప్తా వాళ్ళ అన్న ఉన్నాడు, మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్, చెప్తా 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 అని పోస్ట్పోన్ చేస్తూ వచ్చారు. ఆ 10 ఇయర్స్ కూడా నేను మా మదర్
ఎప్పుడు ఇప్పుడు 2006 ఉజ్వల గారు మీరు 2016లో మ్యారేజ్ అయింది. అంతకుముందు ఎప్పుడు పరిచయం? ఎలా పరిచయం?
2006లో ఇంటి దగ్గర పరిచయం. 2004లో మాకు పరిచయం అయింది.
2004లో పరిచయం.
2005 వరకు కూడా మేము ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళము.
ఓకే.
2005లో తను యూకే వెళ్ళారు.
ఓకే.
2006లో వచ్చి మ్యారేజ్ చేసుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళకి తెలిసి ఏప్రిల్లో
యూకే వెళ్ళిన వ్యక్తి ఇంట్లో పేరెంట్స్‌ని ఒప్పించుకోలేకపోయాడా? లవ్ చేసిన అమ్మాయి కోసం.
ఉజ్వల గారు కొంచెం పెద్దగా మాట్లాడతారా?
వచ్చి ఇంకా
మీ వాయిస్ చాలా చిన్నగా వినిపిస్తుంది.
2006లో నేను మా పేరెంట్స్ కి ఇంకా నేను యూకే వెళ్తానంటే మా ఫాదర్ ఏమన్నారంటే, లేదు నేను నిన్ను అట్లా పంపించాను, నువ్వు కావాలంటే పెళ్లి చేసుకొని పంపిస్తాము అని చెప్పేసి అన్నారు.
ఆ!
సరే అని చెప్పేసి ఇంకా ఏప్రిల్లో వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళకి తెలిసి వచ్చి పెళ్లి చేసుకున్నాడు తిరుపతిలో.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదు.
మా ఫ్యామిలీ
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదమ్మా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
దాని తర్వాత కూడా మళ్ళీ 2010లో ఇంకా అతను పర్మనెంట్ గా ఇండియాకి వచ్చేసారు.
2006లో మ్యారేజ్ చేసుకున్నాక మీరు యూకే వెళ్లారా?
వెళ్ళలేదు. నేను ట్రై చేశాను కానీ నాకు రాలేదు, వీసా రాలేదు.
7, 8, 9, 10 వరకు రాలా?
రాలేదు. 3 ఇయర్స్ మేము ట్రై చేసాము.
ఓర్ని!
అప్పుడు చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి మా మదర్వే.
సో, 2010కి ఇంకా అతనే పర్మనెంట్‌గా రిటర్న్ వచ్చేసాడు.
పర్మనెంట్ గా వచ్చాడు. వాళ్ళ అన్న పెళ్ళని చెప్పేసి వచ్చేసాడు.
ఆ! ఓకే.
ఆ అన్న పెళ్ళప్పుడు కూడా మాకు ఏమేమైతే అక్కడ
ఆ 4, 5 ఇయర్స్‌లోను మీ దగ్గరికి రాలేదమ్మా అతను? ఆ 4, 5 ఇయర్స్ మీ దగ్గర ఫిజికల్ రిలేషన్ గాని
4-5 ఇయర్స్ లో మధ్యలో మళ్ళీ వాళ్ళ ఇంట్లో తెలియకుండా ఒకసారి వచ్చి వెళ్ళారు ఇండియాకి.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత ఇంకా అక్కడ ఉన్నప్పుడు కూడా ఊరికే ఫోన్లో నన్ను టార్చర్ పెట్టేవాడు అనమాట. నువ్వు ఎవరితోనైనా మాట్లాడుతున్నావేమో అట్లా ఇట్లా అని చెప్పేసి నన్ను తెగ చేసేవాడు.
హ్మ్. ఆ!
2010లో పర్మనెంట్ గా వాళ్ళ అన్న పెళ్లి అని చెప్పేసి వచ్చాడు.
హ్మ్.
అక్కడ ఏవేవైతే సేవింగ్ చేశాడో మొత్తం తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోకి ఇచ్చేసిండు.
ఓకే.
అప్పుడు కూడా నేను అన్నా, లేదు నువ్వు అట్లా ఇయ్యకు, మన లైఫ్ మనం చూసుకోవాలి, అట్లా ఇయ్యొద్దు అని కూడా చెప్పా.
హ్మ్.
వినలేదు, వాళ్ళ ఇంట్లోకి ఇచ్చేసిండు. సరే అని నేను కామ్ అయిపోయినా. అప్పుడు అక్కడ నుంచి వచ్చేటప్పుడు గోల్డ్ కూడా తీసుకొచ్చాడు. 10-20 తులాస్ తీసుకొస్తే నాకు ఒక 10 తులాస్ ఇచ్చాడు, వాళ్ళ పేరెంట్స్ ఒక 10 తులాస్ ఇచ్చాడు.
ఓకే.
అంతా బాగానే ఉంది. తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఫైనల్ గా అసలు ఒప్పుకోలేదు. నేను ఎంత ఫోర్స్ చేసినా కూడా చెప్పకపోయేసరికి ఇంకా నేను రివర్స్ అవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నువ్వు చెప్తావా చెప్పవా
ఆహా! ఇప్పుడు వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొత్తగా మీ ఇద్దరి పెళ్లి సంబంధం లాగా మాట్లాడా?
మాట్లాడితే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు,
అది వాళ్ళు ఒప్పుకోవట్లే. ఈ సంబంధం మనకెందుకురా వద్దులే, వద్దులే అంటుంటే, అతను ఆల్రెడీ నేను 4, 5 ఇయర్స్ బ్యాకే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను లీగల్‌గా అని కూడా వాళ్ళకి ఓపెన్ అప్ అవ్వట్లేదు అతను.
చెప్పలేదు.
ఓకే. అది ఇంక తప్పక వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి నువ్వు బరస్ట్ అయిపోయి నువ్వు చెప్పాల్సొచ్చిందా?
నేను బరస్ట్ అయిపోయి నేను వాళ్ళ ఫాదర్ తో ఒకసారి మాట్లాడాను. నేను ఏమన్నానంటే, జాబ్ లేదు, మేము పెళ్ళి ఎట్లా చేస్తాము అబ్బాయికి అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ అంటే, నేను అన్నా మరి 40 years వచ్చినాక మీ చుట్టాలలో అడగరా, 40 ఏళ్ళు వచ్చిన కొడుకు పెళ్ళి ఎట్లా చేస్తారని చెప్పేసి అడగరా అని నేను అన్నా ఫోన్లోనే.
ఆ! ఆ! ఆ!
అయితే అతనికి ఇంకా గ్రడ్జ్ అనేది నా మీద పెట్టేసుకున్నాడు.
కోపమొచ్చింది. ఈ పిల్ల నన్ను అసలు సంబంధం రాకుండానే ఈ పిల్ల ఇంత గట్టిగా మాట్లాడుతుంది. ఇలాంటి అమ్మాయి మాకవసరమా అని. ఆ!
ఇంకా నేను టోటల్ గా నేను మా హస్బెండ్ కి రివర్స్ అయినా, లేదు నువ్వు చెప్తేనే అవుతుంది లేకపోతే లేదు అంటే సరే అని అప్పుడు కోల్కతాలో ఎరిక్సన్ లో జాబ్ వచ్చింది, వెళ్ళాడు కోల్కతాకి.
హ్మ్.
ఇంకా అప్పుడు కూడా వాళ్ళు ఒప్పుకున్నట్టే ఒప్పుకొని ఇక్కడ నుంచి పంపించేసారు. మళ్ళీ అక్కడ పోగానే ఫోన్ చేసి ఏమన్నదంట వాళ్ళ మమ్మీ, లేదు మేము ఒప్పుకోము, మీ ఇష్టం ఉంటే నువ్వు చేసుకో అని చెప్పేసి అన్నది.
హ్మ్.
సరే అని చెప్పేసి ఇక అఫీషియల్ గా అందరికి వాళ్ళ చుట్టాలకు తెలిసేటట్టు 2016లో మళ్ళీ పెళ్లి, లైక్ జస్ట్ ఇంకా ఏదో ఫార్మాలిటీకి పెళ్లి చేసుకొని డిన్నర్ చేసుకున్నాం.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి కలిసే ఉంటున్నాము. కలిసే ఉన్నా కూడా ఫైనాన్షియల్ గా అనేది స్టిక్ గా అనేది ఏం లేదు. బిజినెస్ పెట్టాము, బిజినెస్ లో లాస్ వచ్చింది. ఫస్ట్ ఒక బిజినెస్ పెట్టాము రికవరీది,
కాదమ్మా ఇప్పుడు మీ మ్యారేజ్ ఎప్పుడయింది?
2006లో అయింది.
అహా! అది మీది ఫస్ట్‌ది. సెకండు పేరెంట్స్
2016.
2016.
10 ఏళ్ల తర్వాత ఇంట్లో వాళ్ళు మళ్ళీ పెళ్లి చేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా?
మా ఇంట్లో అంటే ఇష్టం ఉంది లేనట్టు ఒప్పుకున్నారు. ఇక రిసెప్షన్ కి కూడా వాళ్ళు
డౌరీ ఏమైనా డిమాండ్ చేసారమ్మా?
డౌరీ ఇండైరెక్ట్ అంటే వాళ్ళేం డిమాండ్ చేయలేదు, కానీ మా హస్బెండ్ నన్ను ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేస్తారనమాట.
ఆ!
అంటే ఇంకా నా అంతలు నేను తీసి ఇచ్చేసేయాలి ఏదున్నా.
కాదమ్మా. 2004లో పరిచయం. 6 వరకు ఏదో అలా నడిపిచ్చారు.
అవును.
ఆ అబ్బాయి 2006లో యూకే వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వల్ల 2005లో యూకే వెళ్ళాడు. వచ్చి బతిమలాడి ఏదో పెళ్లి చేసుకున్నాడు. నువ్వు కూడా యూకే వెళ్దాం అనుకున్నావు. 10 వరకు యూకే వెళ్ళలేదు. మధ్యలో ఒకసారి వచ్చాడు.
అవును.
ఫిజికల్ రిలేషన్ ఉంది. 2010లో అతను పర్మనెంట్‌గా వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ కాబట్టి వచ్చాడు. ఇక్కడే ఉండిపోయాడు. మీరు ఒక సంబంధంలాగా ఎంటర్ అయితే, ఆ సంబంధం ఫైనలైజ్ అయ్యి నిన్ను పెళ్లి చేసుకోవడానికి 2016 వరకు పట్టిందా?
అవును. అవును. అన్ని ఇయర్స్ వెయిట్ చేశాను.
6 ఏళ్ళు వెయిట్ చేసారా మీరు?
అవును.
ఈ 6 ఏళ్లలో అబ్బాయి ఇంటికి రావడం, ఫిజికల్ రిలేషన్ ఇవున్నాయా?
అన్నీ అయ్యేవి. అన్నీ అయ్యేవి.
ఆ! ఇవి కామన్‌గా నడిచేవి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియటం మాత్రం 2016లో వాళ్ళేదో ఫ్రెష్‌గా ఒప్పుకొని ఓ 10 ఏళ్ల తర్వాత మీకు మళ్ళీ పెళ్లి చేసారట్టు.
కామన్ గా నడిచేవి. అవును.
ఈ విషయం తెలుసా వాళ్ళకి? మీకు ఆల్రెడీ 2006లో పెళ్లయింది. మీ అమ్మా నాన్న అనుమతితో అని?
తెలియదు. తెలీదు.
తెలీదు. మీరు కూడా చెప్పలేదు. బరస్ట్ అయిపోయి చెప్దాం అనుకున్నావు చెప్పలేదా?
వాళ్ళన్న చెప్పలేదు. ఎందుకు అంటే 2006-10లో ఎప్పుడైతే వచ్చిరో వాళ్ళ అన్న పెళ్లి అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గా నేను కన్సీవ్ కూడా అయ్యాను.
ఆ!
ఇంకా అతనికి ఇష్టం లేదని చెప్పేసి ఇంకా తీపిచ్చేశారు. నేను అప్పుడు కూడా మా మదర్ తోని, మా మదర్ ఏంటంటే తను వాళ్ళ సన్ లాగానే ట్రీట్ చేసేది. నాకంటే ఎక్కువ ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చేది అనమాట.
ఓకే అమ్మా. ఆ!
అయితే ఇక ఆయనకి ఇష్టం లేనిది వద్దు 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 అని చెప్పేసి తీపిచ్చేసినాం.
ఓకే.
నాకు ఇష్టం లేకపోయినా కూడా నేను అబార్షన్ చేయించుకున్నా టాబ్లెట్స్ వేసుకొని.
ఆ!
అప్పటి నుంచి అయినా కూడా నా లైఫ్, నా జాబ్, నేననేది I mean నాది నేనే నేను సంపాదించుకొని నేను చేసుకునేదాన్ని.
హ్మ్.
I used to never depend on anyone. మా పేరెంట్స్ కూడా నేను బర్డన్ అవ్వలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా నన్ను కష్టపడి పెంచారు. నేను నాకు కావాల్సింది నాకు ఇచ్చారు.
సో, 2016లో మ్యారేజ్ అయినాక మీ ఇద్దరు కలిసున్నారా?
అట్లా అని చెప్పి కలిసే ఉన్నాం అప్పటి నుంచి.
ప్రెగ్నెన్సీ గాని, పిల్లలు గాని ఏమన్నా ఉన్నారా మీకు?
అప్పుడు కూడా 4 ఇయర్స్ వరకు పిల్లలు లేరు. 2021లో పాప పుట్టింది.
ఆ!
మళ్ళీ 2 మంత్స్ కింద ఇంకొక పాప పుట్టింది.
ఓకే. మీ లైఫ్ స్టార్ట్ అయింది లాక్‌డౌన్‌లో. 2021 లాక్‌డౌన్ టైమ్‌లో ఒక పాప పుట్టింది.
లాక్డౌన్
మళ్ళీ కంటిన్యూ అయినాక ఇప్పుడు రీసెంట్‌గా ఇంకో పాప.
ఇంకో పాప.
ఓకే అమ్మా.
అప్పుడు ఆ గ్యాప్ లో కూడా నన్ను టార్చర్ పెట్టేవాడు. ఏమని అంటే లైక్ నీకే ఏదో ప్రాబ్లం ఉంది అందుకే పిల్లలు అవ్వట్లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి నన్ను
ఏది 2016 నుంచి 20 లోపు.
20 వరకు.
ఓకే.